హాయ్ అండి. ఇది మా వాడు నేను ఊరు నుంచి వచ్చాక చేసిన రచ్చ అన్నమాట. నేను వచ్చేటప్పటికి మా వారు దాన్ని కట్టేసి ఉంచేశారు. ఇంకా వీడిని వదిలేసి వెళ్ళి 13 డేస్ అయింది ఈరోజుతోటి. అంటే ఈ మధ్య నేను కొంచెం షార్ట్స్ పెట్టడం వల్ల ఇది లేటుగా అప్లోడ్ అవుతుంది. సో ఇది యాక్చువల్లీ 23rdది. సో మా అమ్మాయి వెళ్ళేసి షూట్ చేస్తుంది అనమాట. నేను మీ ఇద్దరి బాండింగ్ చూస్తాను. వీడేంటంటే నేను ఫోన్ చేస్తే అలిగాడు, ఎందుకంటే నేను వెళ్ళే రోజు వీడిని ఆటోలో నుంచి దించేసా, వర్షం వస్తుంది వద్దు అనేసి. సో ఇంకా వాడు మరేమో తెలియదు కానీ మా అమ్మాయికి రెస్పాండ్ అయినట్టుగా నాకు రెస్పాండ్ అవ్వలేదు. కానీ వీడు చేసిన రచ్చ చూసారా, ఇంకా నా దగ్గరికి అయితే మా అమ్మాయి రానిలేదు. యాక్చువల్లీ ఏంటంటే సూట్ కేస్ సౌండ్ కూడా వాడికి భయం వేసిందో మరేమో తెలియదు కానీ రాలేదు. ఆ తర్వాత వాడు చేసిన రచ్చకి నేను చేసుకున్న పని చూడండి, ఎంత గీసేసి రక్తం వచ్చేటట్టు.
నీ బ్లేడ్ దాని మీద గీసుకోలేదు, మంచిదైంది. చేసి దానికి కూడా పనికొచ్చేది దాని మీద.
అంటే పాపం వాడికి కూడా తెలీదు నా వాడి వల్ల నాకు డ్యామేజ్ జరుగుతుందని తెలీదు.
మండుతుందా?
కానీ అక్కడ ఆల్రెడీ చేతి నిండా వెళ్ళేటప్పుడు గాయాలుంటే మా అమ్మ చూసి ఏం జరిగిందో అనుకుంది.
ఇంకెక్కడైనా కట్ అయిందా?
కానీ ఇంకా మెడ మీద అదంతా ఉండేసరికి ఉన్న చైన్ అవన్నీ తీసేసి పక్కన పెట్టేసుకున్నా.
అది కూడా నాకేస్తాడు వాడు వచ్చి.
ఉన్న వాడు గీసిన చోటల్లా మా అమ్మాయి పసుపు పెడుతుంది. వచ్చి రాగానే మా వాడు చేసిన డ్యామేజ్.